మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం, ప్రపంచ దేశాలు అన్ని కూడా ఆర్థిక అభివృద్ధిలో కానీ లేదా ఆర్మీ యొక్క అభివృద్ధిలో కానీ ఎంతో పోటీ అనేది ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చూస్తే ఒకసారి ప్రతి ఒక్క దేశాన్ని కూడా తన యొక్క అభివృద్ధిని కోరుకుంటూ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ముఖ్యంగా అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల దేశాల మధ్య పోటీతత్వం మనం ఎప్పుడు చూస్తున్నాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు 2025లో జరుగుతున్న ట్రెండ్ ఏమిటంటే, భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ట్రెండ్ మనం ఒకసారి వెరిఫై చేసుకుంటే, ఇక్కడ రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించినటువంటి పోటీతత్వం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఆ పోటీతత్వం అనేది కూడా అభివృద్ధి వైపు కొనసాగించడం మనం చూసుకుంటే ఎంతో మంచి శుభపరిణామంగా మనం చూసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు తెలంగాణకి ఇలా కానీ, ఆంధ్రప్రదేశ్కి కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఈ యొక్క రాష్ట్రాలు, మహారాష్ట్ర అయితే ఈ యొక్క ప్రతి ఒక్క రాష్ట్రం చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు అన్నిటి కూడా పోల్చుకుంటే అభివృద్ధి కోరుకుంటున్నాయి, డెవలప్మెంట్ ని ఎంతగానో ఇష్టపడుతున్నాయి. ప్రజల యొక్క సంక్షేమానికి కానీ, వారి యొక్క ఉద్యోగాలు, డిగ్రీలు చదివి ఖాళీగా ఉంటున్నటువంటి నిరుద్యోగులకి కానీ, ఉద్యోగ కల్పనలు కానీ ప్రతి ఒక్క రాష్ట్రం కూడా ఎంతో మంచి ప్లానింగ్ తో, మాస్టర్ ప్లానింగ్ తో కూడా రెడీ అవుతున్నాయి. పెట్టుబడులు ఎక్కడైతే ఉన్నాయో ఏ రాష్ట్రం కాదు, దేశాలను దాటుతున్నాయి, ఖండాలను దాటుతున్నారు పెట్టుబడులను తీసుకురావటానికి. ఆ విధంగా తయారవుతున్నటువంటి ఉన్నటువంటి ఇప్పుడు ఈ యొక్క పోటీ తత్వాన్ని మనం ఎంతో ఆహ్వానించదగిన విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ మొత్తం కూడా ప్రజెంట్ ఇక్కడ మనకి రీసెంట్ గా మనకు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఫ్యూచర్ సిటీ ఒక సమ్మిట్ లో మనం దాని గురించి మాట్లాడుకుంటే, ఈ ఫ్యూచర్ సిటీ అసలు అలాగే ఈ ఫ్యూచర్ సిటీ అనే మాట ఎందుకు వచ్చిందంటే, తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయినంటే revanthreddy దీనికి సంబంధించిన ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి దాదాపు 30,000 ఎకరాలని ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటి ఈ యొక్క 30,000 ఎకరాలను తీసుకొని ఈ 30,000 ఎకరాలని మొత్తాన్ని కూడా ఇప్పుడు హైదరాబాద్కి కనెక్ట్ చేసి దీన్ని ఒక ఫ్యూచర్ సిటీగా డెవలప్ చేయాలి. దీన్ని ఒక మంచి ప్రపంచ స్థాయి రాజధానిని ఒక నిర్మాణం చేయాలని ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యానికి ముందడుగు వేయటం జరిగింది. దానికి గాను ఈ యొక్క సమ్మిట్ ని ఆయన రీసెంట్ గా అక్కడ ప్రోగ్రామ్ చేయటం జరిగింది. సో ఈ సమ్మిట్ లో భాగంగా మనకి ఇక్కడ 44 దేశాల నుంచి కూడా ప్రజాప్రతినిధులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఆహ్వానించడం జరిగింది. సో అనుకున్న దానికంటే ఈ యొక్క సమ్మిట్ బాగా సక్సెస్ అవటం వలన కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులు కానీ ప్రతి ఒక్క వ్యక్తులు కానీ చాలా హ్యాపీగా ఆనందపడుతున్నారు. సో ఇదంతా ఒక మనం చూసుకుంటే ఈ పెట్టుబడుల వ్యవహారం గురించి మనం చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు కూడా ఊహించని విధంగా పెట్టుబడులు రావడం ఇక్కడికి జరిగింది. దాదాపుగా ఫస్ట్ రోజు జరిగినటువంటి ఈ యొక్క సమ్మిట్ లో దాదాపుగా 3 లక్షల కోట్ల ఈ లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి ఎంఓయూలు కూడా చేసుకుంటాం జరిగింది. సో ఇది మొత్తం ఒక ఎత్తు అయితే మనకి రెండో రోజు కూడా ఇంకా దానికి తగ్గటువంటి మనకి ఎంఓయూలు కూడా కుదుర్చుకోవటం జరిగింది. దాదాపు ఈ 2 రోజుల సమ్మిట్ లో దాదాపు 5.5 లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఈ యొక్క పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆహ్వానాలను అందుకోవటం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. సో ఇది మొత్తం కూడా ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక ఫస్ట్ స్టెప్ గా మనం తీసుకోవచ్చు. సో దీనికి విద్యారంగంలోన కానీ లేదా విద్య లేదా ఆర్థిక రంగంగా కానీ లేదా మరియు ఇంకా ఏ ఏ టెక్నాలజీ కానీ అనేక విధాలుగా దీనికి ఫ్యూచర్ లో ఇంకా ఎంతో హాస్పిటల్ రంగానికి కానీ ఇంకా ఎన్నో మళ్ళీ దానికి సంబంధించిన వాతావరణ పర్యావరణకు సంబంధించినటువంటి రంగంలో కానీ ఇలాంటి ఎన్నో రంగాలను కూడా ఒక సంయమనం చేసి అన్ని విధాల ఈ యొక్క 30,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలని ఒక కృత నిశ్చయంతో లక్ష్యంతో తెలంగాణ గవర్నమెంట్ కూడా ముందడుగు వేస్తుంది. సో దీనికి ఆ రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజలతో పాటు కూడా అక్కడ ఉన్నటువంటి వేరే దేశాల నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా డెవలప్ చేయాలని ఒక కృత నిశ్చయంతో లక్ష్యంతో ముందడుగు వేస్తుంది. దానికి గాను ఒక విజనరీ డాక్యుమెంట్ కూడా చేయడం జరిగింది. ఆ విజనరీ డాక్యుమెంట్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర రాజధాని కాదు, తెలంగాణ మొత్తాన్ని కూడా డెవలప్ చేయాలని ఒక లక్ష్యంతో ముందడుగు వేస్తుంది. దానిలోనే ప్రకారమే ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, రీజనల్ రింగ్ రోడ్ కానీ, outside of regional ring road అని మామూలుగా ఈ యొక్క ప్లాన్ ప్రకారం ముందడుగు వెళుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్లు వచ్చేసరికి దాని సర్వీస్ మోటో ప్రకారం సర్వీస్ కు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కానీ ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ యొక్క లోపల జరగటం, అదే విధంగా రీజనల్ రింగ్ రోడ్డు అంటే సెమీ యొక్క అర్బన్ అంటే పరిశ్రమలకు సంబంధించినటువంటి పొల్యూషన్ అనేది లేకుండా పరిశ్రమకు సంబంధించినటువంటి ఒక రంగాన్ని ఈ యొక్క రీజనల్ ఏరియాలో ఒక తయారు చేయాలని పెట్టుబడులు పెట్టి ఆహ్వానించే విధంగా ఉంచుకోవాలని కూడా మనం ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. అదే విధంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ పైన అవుట్ సైడ్ ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్. అగ్రికల్చర్ ల్యాండ్ అంటే అగ్రి మామూలుగా ఫుడ్ కి సంబంధించినటువంటి లేదా మళ్ళీ జాతీయ ఉత్పత్తులు గారికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆహార ఉత్పత్తుల తయారీకి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని ఇక్కడ ఈ ప్రాంతంలో తయారు చేయాలనే ఒక కృత నిశ్చయంతో ముందడుగు వేస్తుంది. ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ఒక దూర దృష్టితో ఆలోచించి ముందడుగు వేస్తుంది. సో ఇది మొత్తం కూడా మనం ఒక భవిష్యత్తు కార్యాచరణ మనం చూస్తూ ఉంటే భవిష్యత్తులో ఇప్పుడున్న పోటీని బట్టి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అంచనాలను ప్రతి ఒక్క రాష్ట్రం కూడా వేయడం జరుగుతుంది. సో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంచనా వేసే రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్రాల ముందు మనం మాట్లాడుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ రెండు కూడా పోటాపోటీగా మనకి 2047 సంబంధించినటువంటి ఈ యొక్క ప్రణాళికలను మనం ఈ చూసుకోవచ్చు. 2047లో మన రాష్ట్రం అనేది ఏ విధంగా ఉండాలి, మన రాష్ట్రం అనేది ఎంత ముందడుగు ఉండాలి, ప్రపంచ దేశాల్లోనే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ముందు ఉండాలి అని ఒక లక్ష్యంతో కూడా ఒక 2047 అనే విజనరీ డాక్యుమెంట్ విడుదల చేయడం జరిగింది ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్. సో ఇది మొత్తం మనం చూసుకుంటే భవిష్యత్ కార్యాచరణ వెల్ అండ్ గుడ్, కానీ ఆచరణ సాధ్యం కాని ఒక అమలు కానిటువంటి కొన్ని పక్కన పెట్టేసి, కానీ ఇప్పుడు ఆచరణ సంబంధించినటువంటి డెవలప్మెంట్ ని ఇంకా ముందడుగు వేయాలి. విద్యలో కానీ, టెక్నాలజీలో కానీ, అదేవిధంగా అనేక ఉత్పత్తుల్లో కానీ ముందర దృష్టి పెడితే గ్యారంటీగా ఈ యొక్క సక్సెస్ అనేది జరగటం ఖాయం అని మనం చెప్పుకోవచ్చు. ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆలోచన సంబంధించినటువంటి ఒక ప్రణాళికలను వేసుకుంటే అది ముందడుగు ముందు స్టెప్ గా మనం తీసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఈ సమ్మిట్ లో భాగంగా మనం చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఈ సమ్మిట్ లో, ఫ్యూచర్ సిటీ సమ్మిట్ లో ఈ యొక్క ఇంకా పెట్టుబడులు ఎక్కువ రావాలని, డెవలప్మెంట్ అనేది ఇప్పుడు ఏ విధంగా అయితే మనకు ప్రణాళికలు ఏ విధంగా విజనరీ డాక్యుమెంట్ లో సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో అన్ని కూడా ఆచరణ సాధ్యం కావాలని కోరుకుంటూ.